సందేశాన్ని మరలా మనం ఆలోచించాలి. యెషయా యొక్క పని విశేషమైనటువంటి పనిగా మనకి గ్రంథంలో కనిపిస్తుంది. యెషయా గ్రంథం యొక్క విశిష్టత ఇది ప్రత్యేకించబడింది. యెషయా గ్రంథం యొక్క విశిష్టత ఆలోచన చేస్తాం. యెషయా యొక్క పని ప్రత్యేకించబడింది, ప్రత్యేకమైనటువంటి పనిగా అది మనం చూసాం. ఈ గ్రంథం యొక్క విశిష్టత కూడా ఆలోచన చేస్తాం. ఏంటి దీంట్లో ఉన్నటువంటి విశిష్టత అంటే, మొత్తం 66 పుస్తకాలు బైబిల్ ఎలాగైతే కనిపిస్తుందో సేమ్ అలాగే ఈ పుస్తకంలో 66 అధ్యాయాలు ఉన్నాయి. గ్రంథం అంతా 39 66 పుస్తకాలతో సమకూర్చబడినట్టుగా కనపడుతుంది. ప్రత్యేకించి యెషయా యొక్క పుస్తకంలో 66 అధ్యాయాలు ఉన్నాయి. అందుట్లో పెద్ద విశేషత ఏందనుకుంటామేమో, ఈ 66 ఎలాగైతే 39, 27గా రెండు నిబంధనల కింద విభజించబడి ఉందో, యెషయా యొక్క మొదటి భాగము 1 నుంచి 39 అధ్యాయాల వరకు కనిపిస్తుంటుంది ప్రాథమికంగా విభజన చేస్తే. రెండవ భాగంగా 40 నుంచి 66 అధ్యాయాలు. పాత నిబంధనలో 39 పుస్తకాలు ఎలాగైతే ఉన్నాయో మొదటి పార్ట్గా కనిపిస్తుంది యెషయా యొక్క పుస్తకం. 66 అధ్యాయాల్లో మొదటి పార్ట్గా కనిపిస్తుంది. 39 పుస్తకాలకు 39 అధ్యాయాలు ఒక పార్ట్గా కనిపిస్తుంది. 40 నుంచి 66 అధ్యాయాలు అనగా ఈ మొత్తం 27 అధ్యాయాలు ఉంటుంది. అది రెండవ భాగంగా కనిపిస్తుంది. అందులో ప్రత్యేకించి ఈ 39 అధ్యాయాల్లో పాత నిబంధన యొక్క ప్రజల యొక్క జీవితాలు, భక్తిహీనమైనటువంటి బ్రతుకు, దేవుని యొక్క తీర్పు ఎలాగైతే కనిపిస్తుంటుందో, క్రొత్త నిబంధనలో మెస్సియా చేత దీవించబడటం లేదా ఆశీర్వదించబడటం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనంలో తెలియచేసినట్టు క్రీస్తు యేసునందు మానవ జాతిని దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని పిలిచాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనంలో ఇలాగ రాయబడి ఉంటుంది. మన ప్రభైన యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తు నందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. అందువల్ల క్రీస్తునందు ఒక నిరీక్షణ ఉంది అనేది క్రొత్త నిబంధన అంతటా ఎలాగైతే తెలియచేస్తుందో, క్రొత్త నిబంధనలో మెస్సీయా వచ్చాడు, ఆయన స్థాపించవలసిన రాజ్యము స్థాపించాడు. ఆ రాజ్యం నందు ఉన్నటువంటి దీవెనలేంటో ఏదైతే తెలియచేసిందో క్రొత్త నిబంధన, అలాంటి భాగంగానే యెషయా 40 నుంచి 66 అధ్యాయాల వరకు మెస్సియాను గుర్చినటువంటి ప్రవచనాలు, మెస్సియా రాజ్యంలో ఉండేటువంటి దీవెనలు, మెస్సియాను బట్టి యూదులైన అన్యజనులైనా ఎలాగన తిరిగి సమకూర్చబడతారో అనే దానికి సూచనగా కనబడుతూ ఉంది. కాబట్టి 39 మొదటి భాగంగాను, 27 రెండవ భాగంగాను కనిపిస్తున్నాయి. ఓల్డ్ టెస్ట్మెంట్కి సింబాలికల్గా మొదటి భాగము, న్యూ టెస్ట్మెంట్కి సింబాలికల్గా రెండవ భాగము మనకు కనబడుతూ ఉంటుంది. యెషయా పుస్తకంలో మరొక విశిష్టత ఏంటంటే, వాస్తవంగా దీన్ని స్కాలర్స్ ఏమని పిలుస్తారంటే ఐదవ సువార్త రచన, ఐదవ సువార్త రచన అని పిలుస్తారు. సువార్త రచనలో ఏ విధంగా ఉందో అది ప్రవచన రూపంలో అత్యధికమైనటువంటి ఎక్కువ భాగం ఈ పుస్తకంలో కనబడుతుంది.
సువార్తల్లో నెరవేర్పు కనిపిస్తుంది. సువార్త రచనల్లో అనగా మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్త రచనలో మెస్సియాను గుర్చినటువంటి ప్రవచన నెరవేర్పులు కనిపిస్తాయి. ప్రవచన నెరవేర్పులు కనిపిస్తాయి. మెస్సియా రావటం, మెస్సియా యొక్క పరిచర్య, మెస్సియా యొక్క శ్రమలు, మెస్సియా యొక్క పునరుద్ధానం అనేది సువార్త రచనలలో నెరవేర్చబడినట్టుగా కనిపిస్తాయి. అదే యెషయా పుస్తకంలో మెస్సియాను గురించి ప్రవచన భాగంలో కనిపిస్తాయి. ప్రవచన భాగంగా లేదా ప్రవచనంగా కనబడతాయి. అందుకే ఈ పుస్తకం చాలా విశేషమైంది. సువార్త రచనలో మెస్సయ్య యొక్క జననం, ఆయన పరిచర్య, ఆయన శ్రమలు, ఆయన మరణం, ఆయన పునరుత్థానము కనిపించినట్లు ప్రవచనపు భాషలో యెషయాలో కనిపిస్తాయి. మొత్తం సువార్త రచనలో ఇవే కనిపిస్తుంటాయి. మెస్సయ్య ఎలాగైనా జన్మించాడు, పరిచర్య ఏ ప్రాంతాల్లో జరిగింది, పరిచర్యలో ఆయన ఎదుర్కొన్నటువంటి శ్రమలు లేదా ఆయన మరణానికి ముందు సంభవించినటువంటి శ్రమలు, ఆయన మరణం, పునరుత్థానం, ఇవి అన్నీ యెషయా యొక్క పుస్తకంలో ప్రవచన రూపంలో కనిపిస్తాయి. కాబట్టి సువార్త రచన ఏ సందేశాన్ని అయితే ఇస్తుందో యెషయా యొక్క పుస్తకం ముందుగానే ఆ సందేశాన్ని ఇచ్చింది డీటెయిల్డ్గా. కాబట్టి ఈ పుస్తకము ఐదవ సువార్త రచనగా లేదంటే ప్రాఫిటిక్ ఎవాంజలిస్ట్, ప్రవచన ప్రవక్తగా అతడు పేరుగాంచినటువంటి వాడై ఉంటాడు యెషయా. ఐదవ సువార్త రచనగా కనబడుతూ ఉంటుంటుంది. అదొక విశిష్టత ఈ పుస్తకంలో దాగి ఉంది. మరొక సంగతి, ఎందుకు ఇది విశిష్టమైనదిగా కనిపిస్తుందంటే, ఎన్టీలో అనగా క్రొత్త నిబంధనలో ఎక్కువగా యెషయా నుంచి కోట్ చేయబడినటువంటి సంగతులు ఉన్నాయి. యెషయా నుంచి కోట్ చేయబడినటువంటి సంగతులు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అనేకమైనటువంటి ప్రవక్తల రచనలు కోట్ చేయబడ్డాయి. ప్రత్యేకించి యెషయా యొక్క భాగాన్ని అనేక సార్లు అనేక రచనల్లో డైరెక్ట్ కొటేషన్స్గా ఉంటాయి. కొన్ని దానికి సాదృశ్యంగా చెప్పబడి యెషయా ఎలాగైతే చెప్పాడు కదా అని మాట్లాడినటువంటి భాగాలు కూడా ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. కొన్ని సంగతులు చూస్తాము. సువార్త రచనలో ఎలాగైతే సాదృశ్యంగా కనిపిస్తుంది అనే సంగతి మన గ్రంథాన్ని చదువుతున్నప్పుడు ఇవన్నీ డీటెయిల్గా చూడబోతాం. అందుకోసం ఇప్పుడు మీతో ఆ విషయాలు చర్చించటం. మత్తయి సువార్త ప్రభువైన యేసు ఆనాడు ఉన్నటువంటి శాస్త్రులు పరిసయ్యులతో మాట్లాడే క్రమంలో యెషయా కొటేషన్ ఒక దాని గురించి మాట్లాడి, యెషయా మిమ్మల్ని గురించి చెప్పిన సంగతి నిజమే, అది సరైనదే, మీ తీరు నిజంగా అలాగే ఉంది అని వారిని హెచ్చరించడం అనే సంగతి చదువుతాం. మత్తయి సువార్త 15వ అధ్యాయము మొదటి వచనం చదివి 6, 7 వచనాలు మనం చదువుతాం.
ఆ సమయమున యెరూషలేము నుండి శాస్త్రులను పరిసయ్యులను యేసునొద్దకు వచ్చి,
ఆ సమయమున యెరూషలేముల నుండి శాస్త్రులను పరిసయ్యులను యేసునొద్దకు వచ్చి, కాబట్టి శాస్త్రులు పరిసయ్యులు క్రీస్తు ప్రభు వద్దకు వచ్చినటువంటి సమయం అది. ఆ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ 6వ వచనంలో, మీరు మీ పారంపర్య ఆచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు.
మీరు మీ పారంపర్య ఆచారము నిమిత్తం దేవుని వాక్యమును నిరర్థకము చేయుచున్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ
వేషధారులారా, ఈ ప్రజలు తన పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరంగా ఉన్నది.
వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే.
మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థంగా ఆరాధించుచున్నారని యెషయా మిమ్మల్ని గురించి ప్రవచించిన మాట సరియే. అందువల్ల మానవ జీవితాలు ఎలా ఉంటాయో కూడా ప్రవచించాడు ఈ ప్రవక్త. అది ప్రభువైన యేసు యొక్క మాటల్లో యెషయా నుంచి రాయబడినటువంటి ప్రవచనాన్ని తీసుకొని మాట్లాడతాం. మత్తయి సువార్త 15వ అధ్యాయంలో సంగతి మనకు కనిపించింది.
అపోస్తల కార్యాలు 8వ అధ్యాయము 26వ వచన భాగం నుంచి నపుంసకుడు యెరూషలేమునికి వెళ్ళి ఆరాధన చేసి వచ్చేటువంటి సమయం అది. అతడు స్క్రోల్ తీసి చదువుతున్నాడంట, దేవుని గ్రంథాన్ని తీసి చదువుతున్నాడంట. చదువుతున్నటువంటి భాగంలో తను చదివేటువంటి విషయము ఎక్కడి నుంచి తీయబడిందంటే యెషయా యొక్క భాగం నుంచి తీయబడినటువంటి సంగతి అది. చదువుతాం 30 వచనంలో, 8వ అధ్యాయం 30 వచనంలో, ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకుపోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా విని, నువ్వు చదువునది గ్రహించుచున్నావా అని అడగగా, అతడు ఎవడైనా నాకు త్రోవ చూపకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను.
ఫిలిప్పు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్తని యెషయా గ్రంథం చదువుతుండగా విని, నీవు చదువునది గ్రహించుచున్నావని అడగగా, అతడు ఎవడైనా నాకు త్రోవ చూపకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను. అతడు లేఖనమందు చదువుచున్న భాగమేదనగా, ఆయన గొర్రెవలె వదకు తేబడెను, బొచ్చు కత్తిరించు అని ఎదుట గొర్రెపిల్ల ఎలాగ మౌనముగా ఉండునో
అతడు లేఖనమందు చదువుచున్న భాగమేదనగా, ఆయన గొర్రెవలె వదకు తేబడెను, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగూ మౌనముగా ఉండునో అలాగే ఆయన నోరు తెరవకుండెను.
అలాగే ఆయన నోరు తెరవకుండెను.
ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను.
ఆయన దీనత్వమును బట్టి ఆయనకు
ఆయన సంతానం ఎవరు వివరింతరు అని వగైరా సంగతులు మాట్లాడుతున్నటువంటి భాగం యెషయా భాగంలో అదే. కాబట్టి యెషయా భాగంలో ఉన్నటువంటి కొటేషన్స్ క్రొత్త నిబంధన గ్రంథంలో చాలా సందర్భాల్లో ఉపయోగించబడ్డాయి. ప్రభువైన యేసు ఒక రోజున సమాజ మందిరంలోనికి వెళ్ళినప్పుడు కూడా వారి వాడుక చొప్పున గ్రంథాన్ని చదివేవారు అన్నమాట. ఆ చదివేటువంటి భాగంలో ప్రభువైన యేసుకు ఒక రోజున అప్పగించబడిన స్క్రోల్, తను చదువుతున్నటువంటి భాగం కూడా యెషయాలో రాయబడినటువంటి భాగంగానే మనకు కనిపిస్తుంది. లూకా సువార్త 4వ అధ్యాయంలో. అపోస్తుల కార్యాల్లో అపోస్తులు సైతము ఆయా పరిస్థితులను బట్టి ప్రజల్ని హెచ్చరించేటువంటి క్రమంలో నిజమే, ప్రవక్త మీ గురించి మాట్లాడినటువంటి మాటలు నిజమే. 28వ అధ్యాయము 26వ వచనంలో రాయబడి ఉంటాయి. 28వ అధ్యాయం 26వ వచనంలో,
మీరు వినుట మటుకు విందురు గాని
మీరు వినుటకు మట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు కానీ కానరే కానరని ఈ ప్రజల యొద్దకు వెళ్ళి చెప్పుము అని చెప్తూ దాని ముగింపులో అని పరిశుద్ధాత్మ యెషయా ప్రవక్త ద్వారా మీ పితరులతో చెప్పిన మాట సరియే.
గ్రహింపనే గ్రహింపరు, చూచుట మటుకు చూతురు గాని కాననే కానరని ఈ ప్రజలకు వెళ్ళి చెప్పుము. యెషయా ద్వారా
కాబట్టి ప్రభువైన యేసు యొక్క మాటల్లో యెషయా గ్రంథాన్ని గురించినటువంటి సమాచారం కనిపించింది. ఫిలిప్పు నపుంసకుడి యొక్క సందర్భంలో యెషయా యొక్క కొటేషన్ కనిపిస్తున్నాయి. అపోస్తులు వారు మాట్లాడుతున్నటువంటి బోధన అనుసరించి కానీ పత్రికల్లో కానీ యెషయా నుంచి అనేక కొటేషన్స్ తీసుకోబడ్డాయి. రోమీయులు రాసిన పత్రిక దీని విశేషత ఇది. దరిదాపుగా కొత్త నిబంధనలో ఎక్కువసార్లుగా పేరుతో ప్రస్తావన చేయబడినటువంటి ప్రవక్తగా ఈ యెషయా కనిపిస్తూ ఉంటుంటాడు. రోమీయులు రాసిన పత్రిక 9వ అధ్యాయం 29వ వచనంలో రాయబడినటువంటి సంగతులు ఇవి.
మరియు యెషయా ముందు చెప్పిన ప్రకారము
మరియు యెషయా ముందు చెప్పిన ప్రకారము
సైన్యములకు అధిపతియగు ప్రభువు
సైన్యములకు అధిపతియగు ప్రభువు
మనకు సంతానము శేషింపకపోయిన యెడల
మనకు సంతానము శేషించకపోయిన ఎడల సొదొమ వలెనే అగుదుము, గొమొర్రాను పోలియుందుము.
సొదొమ వలె నగుదుము, గొమొర్రాను పోలి.
కాబట్టి యెషయా మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి సమాచారాన్ని కోట్ చేస్తూ మాట్లాడేటువంటి భాగం ఇది. ఎలాగన అనేక సందర్భాల్లో కనిపిస్తుంటుంది. 20 వచనంలో కూడా, 10వ అధ్యాయం 20 వచనంలో కూడా, మరియు యెషయా తెగించి నన్ను వెతకని వారికి నేను దొరికి తిని, నన్ను విచారింపని వారికి ప్రత్యక్షమైతినని చెప్తున్నటువంటి భాగం యెషయా గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంటుంటాయి. కాబట్టి ఇలాగున అనేకమైనటువంటి సంగతులు యెషయా యొక్క పేరును ప్రస్తావించి రాయబడినటువంటి మాటలు క్రొత్త నిబంధనలో బోల్డని సంగతులు మనకు కనబడుతూ ఉన్నాయి. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టత. ఏంటి మొదటిది అంటే, బైబిల్లో ఎలాగైతే 66 పుస్తకాల యొక్క సముదాయంగా ఉందో, ఈ యెషయా గ్రంథం 66 అధ్యాయాలతో అమర్చబడి ఉంది. ఓల్డ్ టెస్ట్మెంట్ మొత్తం ఒక విధానంలో చెప్తూ ఉంటుంటాయి. తప్పు చేసిన వారిని, పాపం చేసిన వారిని, భక్తిహీనులను శిక్షించే క్రమాన్ని చూపించుకుంటూ ఒక ఆయన రాబోతున్నాడు, ఆయన మెస్సియా అని ఓల్డ్ టెస్ట్మెంట్ ఎలాగైతే సూచించిందో, మొదటి 39 అధ్యాయాల్లో కూడా భక్తిహీనతను, పాపాన్ని శిక్షించి ఒక ఆయన పంపబోతున్నా, ఆయన కన్యక గర్భమందు పుట్టబోతాడు అనేటువంటి సమాచారాన్ని మొదటి 39 అధ్యాయాల్లో రాయబడి ఉంటాయి. న్యూ టెస్ట్మెంట్లో పాత నిబంధనలో ప్రవచించబడినటువంటి మెస్సియా వచ్చాడు అనే సమాచారం ఎలాగైతే దాఖలు చేయబడి ఉందో, ఆఖరి 40, 66 అధ్యాయంలో ఆ మెస్సీయా వస్తాడు, వస్తే ఆయన పాలన ఎలా ఉంటుందో, ఆయన అనుభవించే శ్రమలు ఎలా ఉంటాయో, ఆ తర్వాత వారి యొక్క భవిష్యత్తు ఎలాగైనా మహిమకరముగా మార్చబడిద్దో ఆ సంగతులు రెండో భాగంలో దాఖలు చేయబడి ఉన్నాయి. కాబట్టి బైబుల్ని రెండు భాగాలుగా చేసినట్టుగా 66 అధ్యాయాన్ని సేమ్ అదే ప్యాటర్న్లో భాగం చేసినట్టు కనబడుతూ ఉంటుంది ఈ పుస్తకం. రెండవది సువార్త రచనగా పేరుగాంచినటువంటి విశిష్టత ఇందులో ఉంది. సువార్త రచనలు ఏవైతే కనిపిస్తుంటాయో అన్ని భాగాలు కూడా అవే విశేషాలు ఈ పుస్తకంలో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మూడవదిగా యెషయా నుంచి క్రొత్త నిబంధనలో అనేకమైనటువంటి రచన లేదా రాసినటువంటి రచయితలు వాటిని కోట్ చేయటం పత్రికల్లో కానీ సువార్త రచనలో కానీ మనం చూస్తూ ఉంటాం. ఇలాగన యెషయా పుస్తకం అనేది పేరుగాంచింది. యెషయా గ్రంథం యొక్క ఉద్దేశం ఏంటంటే, యెషయా గ్రంథం యొక్క ఉద్దేశం యెషయా గ్రంథం యొక్క ఉద్దేశం ప్రస్తుత యూదా రాజుల కాలంలో కనిపిస్తున్నటువంటి దుస్థితి మెస్సియా కాలంలో ఉండబో ఔన్నత్య స్థితి లేదా ఉన్నత మహిమకరమైన స్థితి. ఇది చెప్పటానికి పూనుకుంటాడు ప్రవక్త. ప్రస్తుతము ఏలుబడి చేస్తున్నటువంటి రాజుల కాలంలో కనిపిస్తున్నటువంటి దుర్మార్గత, దుస్థితి, దానివల్ల కలుగు నష్ట పర్యవసానాలు తెలుపుతూ మెస్సియా కాలంలో ఉండబోతున్నటువంటి ఉన్నత ఔన్నత్య లేదా మహిమకరమైనటువంటి గొప్ప స్థితి ఒకటి కలుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో పుస్తకం నడుస్తూ ఉంటుంటుంది. దీనిలో చర్చించబడినటువంటి విశేషాలు అనేకం.
దీనిలో చర్చించబడినటువంటి విశేషాలు అనేకం. ఒకటి, తన ప్రజలైనటువంటి యూదా జనుల పాపము ఆరోపించి దానికి తీర్పు తీర్చడం, దానికి తీర్పులు దీంట్లో చర్చించబడి ఉంటాయి. రెండు, తన ప్రజలకు లేదా ఆయా జనులకు అన్యాయంగా ఆయా జనులను అని మాట్లాడు, ఆయా జనులను అన్యాయంగా శిక్షించే ఏ దేశమునకైనా దేవుడు శిక్ష విధించగలడు అనే విషయాలు చర్చించుకోండి. యూదాజనులైనటువంటి తన ప్రజలకైనా వారి పాపాన్ని ఆరోపించగలడు, దాన్ని శిక్షించగలడని. రెండవది, తన ప్రజలైనా అనగా యూదులైనా లేదా అన్యులైనా అన్యాయంగా ఎవరినైనా శిక్షించి ఎవరితైనా ప్రవర్తిస్తే దేవుడు వాటిని సైతము శిక్షించి తన తీర్పులు వెల్లడి చేయగలడు అనే విషయాలు చర్చించబడటం జరుగుతుంటుంది. మూడవది, చారిత్రకమైనటువంటి యూదారాజ్య విశేషాలు చర్చించబడ్డాయి ఇందులో. అంటే చరిత్రను మరోసారి జ్ఞాపకం చేస్తుంటాడు. నాలుగవది, దేవుని సేవకుడైన మెస్సియా యొక్క జననం, పరిచర్య, ఆయన మరణ సమాధి పునరుద్ధానాలు, మెస్సియాను గురించినటువంటి భాగాలు చర్చించాడు. ఐదవది, మెస్సియా యొక్క రాజ్య ఉన్నత స్థితి చర్చించబడింది. మెస్సీయ రాజ్యపాలనలో ప్రజలు మహిమపరచబడతారు, అనగా గ్లోరియస్ ఫ్యూచర్, భవిష్యత్తు మహిమకరంగా ఉంటుంది. తదితర విషయాలు యెషయా గ్రంథంలో చర్చించబడ్డాయి. గ్లోరియస్ ఫ్యూచర్ అంటే భవిష్యత్తు బాగుంటుంది. ఇప్పుడు తీర్పులు తీర్చబడి అత్యంత కఠినంగా శిక్షించబడిన భవిష్యత్తు మాత్రం బాగుంటుంది అనేటువంటి విషయాలు ఈ పుస్తకంలో చర్చించబడ్డాయి. కాబట్టి దేవుడు సర్వభౌమ అధికారం కలిగిన వాడు. దేవుడు సర్వభౌమ అధికారం కలిగిన వాడు. కేవలం ఇశ్రాయేలుకు మాత్రమే దేవుడు కాదు, దేవుడు ఏ రాజ్యమైనా శాసించగలడు. నేడున్నటువంటి లోకంలో అపార్థం చేయబడింది ఈ పదం. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అనగానే ఆయన ఇశ్రాయేలుకేనంటే కదా దేవుడు అని మాట్లాడటం మొదలుపెట్టారు జనులు. ఇశ్రాయేలుకే కాదు ఎవరికైనా దేవుడే అనే విశేషత ఇందులో బహుగా చర్చించబడతా ఉంటాడు. ఈ భాగంలో ఎన్నో విషయాలు చెప్పాడు. దేవుని యొక్క ఔన్నత్యం, విగ్రహాల యొక్క అసమర్థత, విగ్రహాల యొక్క సహాయం వ్యర్థం అనేటువంటి విశేషాలు ఎన్నో ఈ భాగంలో చర్చించబడటం అనేది మనం చూస్తూ ఉంటాం. కాబట్టి చర్చించబడేటువంటి విశేషాలు చాలా ఉన్నాయి. అందువల్ల మనము పుస్తకాన్ని ఆలోచన చేయబోతాం. మళ్ళీ మనం బ్రేక్ తీసుకొని వచ్చిన తర్వాత పుస్తకాన్ని ఆలోచన చేయబోతాం. కాబట్టి యెషయా యొక్క పుస్తక విశిష్టత ఎలాగుందో ఆ సంగతిని గురించి ఆలోచన చేసాము. దాంట్లో ఉద్దేశం, పుస్తకం యొక్క ఉద్దేశం, యూదా రాజుల కాలంలో దుస్థితి అనగా చెడిపోయినటువంటి స్థితి ఎలాగుందో మెస్సియా కాలంలో అంతకంటే ఔన్నత్యపు స్థితిని చూస్తారు అనే విషయాన్ని ఉద్దేశించి ప్రవక్త సందేశాన్ని వినిపిస్తూ ఉంటుంటాడు. చర్చించబడిన విషయాలు ఆయా తదితర విషయాలు ఉన్నాయి. దేవుని చిత్తం అయితే మనము బ్రేక్ తర్వాత పుస్తకాన్ని ఆలోచించేపోతాం. అందరికీ వందనాలు.